హాయ్ నమస్తే అండి, నేను Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో నిన్న ఒక జీడీ etios అనేది పెట్టడం అయితే జరిగింది. సో ఈ రోజు 2012 వీడియో అండి. నిన్న 13 జీడీ పెట్టినాను, ఈ రోజు 12 వీడియో. నిన్న ఎందుకంటే నిన్న వీడియోలో కూడా చెప్పినా నేను 2012 మోడల్ వీడీ etios పెడతా. 77,000 అయితే తిరిగింది బండి. కంప్లీట్లీ షోరూమ్ మెయింటెనెన్స్ ఉంటుంది. బండి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు సాయిబాబా గుడి థర్స్డే అండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి ఈరోజు సాయిబాబా గుడికి చాలా మంది అంటే భక్తులు వస్తారు. అందుకని ఒక షార్ట్ బ్రీఫ్ లో భిన్న భిన్న వీడియో షూట్ చేద్దాం. బండి విషయానికి వస్తే, బండి క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ గ్లాస్ అండి, ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా ఏ గ్లాస్ కూడా చేంజ్ ఉండదు. కంప్లీట్ గా బండి వచ్చి చాలా బాగుంటుంది. అండ్ కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్. ఇంకోటి ఏమంటే లో రీడింగ్ అండి. మెయిన్ ఏమంటే మనకి రీడింగ్ లో రీడింగ్ 77,000 తిరిగింది. కంప్లీట్లీ ట్రాక్ ఉంది. ఆ ట్రాక్ సంబంధించిన మీకు అంతా చూపిస్తాను. టైర్స్ విషయానికి వస్తే టైర్స్ 4 సీల్ టైర్స్ ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండి విషయానికి వస్తే బండి యూపీ రిజిస్ట్రేషన్, మీకు ఏపీ కూడా చేయిస్తారు. ప్రస్తుతానికి అయితే ఎన్ఓసి రెడీగా ఉంది. ఒకసారి లోపల ఇంటీరియర్ చూద్దాం రండి. సో ఇంకా రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ చూసుకోవచ్చు, 78,000 అండి. ఉత్త 78,000 అయితే తిరిగింది. కంప్లీట్లీ దీనికి సంబంధించిన ప్రతి సర్వీస్ ట్రాక్ ఉందండి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కూడా. ఇంకా డాష్ బోర్డ్ చూసుకుంటే డబుల్ డాష్ బోర్డ్ కాదు, సింగిల్ బ్లాక్ డాష్ బోర్డ్ అనమాట. అట్లా అని చెప్పి ఎయిర్ బ్యాగ్ లేవనుకున్నారు, ఎయిర్ బ్యాగ్ కూడా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, బండికి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏమంటే ప్లేయర్ చూసుకుంటే అప్పుడు టైప్ 1 కాబట్టి మీకు ఓల్డ్ ప్లేయర్ ఇస్తాడు అనమాట. ఏసీ విషయానికి వస్తే ఏసీ చాలా కూలింగ్, చాలా చిల్డ్ వస్తుంది ఏసీ దగ్గర. మబ్బు అయిపోయింది బండి, అందుకని మీకు సరిగ్గా కనిపిస్తూ ఉండదు. ఇంకా లోపల సీట్ కవర్స్ వస్తే సీట్ కవర్స్ చూసుకోండి, సీట్ కవర్స్ అంతా బాగానే ఉన్నాయి. ఇంకోటి ఏమంటే హెడ్ రెస్ట్ అండి, 2012 నుంచి మనకి హెడ్ రెస్ట్ ఇవి ఉంటాయి. 12 ఎండింగ్ 13 రిజిస్ట్రేషన్ నుంచి హెడ్ రెస్ట్ అనేది మారుతుంది అనమాట. లోపల ఇంటీరియర్ అయితే ఆసంగా ఉంటుంది. ఇంటీరియర్ అయితే మీరేం చూసే పని లేదండి. బండి అయితే మీకు నేను 2013 జీడీ ఎట్లా చెప్పినానో 200% బాగుంటుందని చెప్పి అదే విధంగా ఉంటుంది బండి అయితే కనుక. సో టైర్స్ విషయానికి వస్తే టైర్స్ అయితే 4 సీల్ టైర్లు ఉన్నాయని చెప్పిన. ఇంకా స్టెప్నీ విషయానికి వస్తే స్టెప్నీ కూడా బాగుంది. వెనకాల ఎక్కడ కానీ యాక్సిడెంటల్ ఉండదు బండి. ఇంకా నంబర్ విషయానికి వస్తే నంబర్ చూసుకోవచ్చు, యూపీ రిజిస్ట్రేషన్ అండి బండి అయితే కనుక. మీకు ఏపీకి చేసిస్తారు. ఎన్ఓసి అనేది తీయడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మదనపల్లికి ఎన్ఓసి వచ్చింది. మీకు ఎవరైనా కావాలంటే కూడా మనకు ఏపీకి చేసి ఇచ్చేసి మనకు ట్రాన్స్ఫర్ అంటే జస్ట్ ఓన్లీ తంబిస్తారనమాట. బండి మాట్లాడుకుంటే బండి డీజిల్ అండి, పెట్రోల్ అయితే కాదు బండి. ఒకసారి మనం బ్యానెట్ ఓపెన్ చేద్దామండి. సో బ్యానెట్ లోపల విషయానికి వస్తే లోపలైతే నేను చెప్పాలంటే దీని గురించి మరీ ముఖ్యంగా చెప్పాలని చాలా చెప్పాలా అంటే ఈ బండి ఎట్లుంటుందంటే మీకు నేను నిన్న 13 జీడీ చూపించిన దానికంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇంజిన్ ఇదేమంటే మెయిన్ బెడ్ అండి. బెడ్ ఇక్కడ చూసుకోవచ్చు, మనకు లేటెస్ట్ బెడ్ అయితే ఇట్లా రాదు, వేరే బెడ్ వస్తుంది. 2012 కాబట్టి టైప్ 1 బెడ్ ఇదే వస్తుంది. అంటే ఈవెన్ బెడ్డే మార్చలేదు అప్పుడు అర్థం చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు కంపెనీ అంటే ఇక్కడ మార్క్ చూసుకోవచ్చు, ఇంతవరకు బెడ్ అయిపోయింది. ఇంకా లోపల చూసుకుంటే కంపెనీ స్టిక్కర్స్ అండి. స్టిక్కర్స్ కాడ నుంచి ఇక్కడ ఇట్లే ఉంటాయి. లోపల ఇంకా లోపల మీకు గేర్ బాక్స్ కాడ నుంచి ప్రతి స్టిక్కర్ కూడా అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, లోపల కూడా క్లారిటీ కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇక్కడ లోపల స్టిక్కర్ కాడ నుంచి ఏ ఒక్క లేబుల్ రాలేదండి బండికి. బండి చాలా క్లారిటీగా ఉంటుందండి. బ్యానెట్ కూడా ఈవెన్ బ్యానెట్ కూడా ఏది మారలేదండి బండికి అయితే కనుక.
సో బండి అయితే నేను చెప్తాను కదా, 2013 జీడీ అండ్ 2012 వీడి రెండు కూడా చాలా బాగుంటాయి. కంప్లీట్ ట్రాక్ ఉంటాయి, లో రీడింగ్ బండి కాబట్టి ఎవరైనా కావాలంటే దయచేసి ఆఫీస్ కాడ రండి, ట్రయల్ చూసుకోండి, ఏమైనా ఉంటే మాట్లాడదాం. రేట్ విషయానికి వస్తే 4.5 లక్ష ఆస్కింగ్ ప్రైస్ అయితే చెప్తున్నారు. విత్ ఏపీ ట్రాన్స్ఫర్ ఉంటుంది, ఎన్ఓసితో మీకు సంబంధం లేదు, డైరెక్ట్ ఏపీ చేసి చేస్తాడనమాట. 4.5 లక్ష ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఇంకా 10,000 ఇటు అటు ఉంటుంది. ఎందుకంటే చాలా మంది 4 లక్షలకి ఆల్రెడీ అడిగినారు, 4 లక్షలు కూడా ఇవ్వలేదండి. బండి అయితే కనుక ఒక 10-15 వేలు తగ్గిస్తారు అంతే మాక్సిమం. అంటే బండి కూడా అట్లే ఉంటుంది, వర్తబుల్ ఉంటుంది. మెయిన్ ఏమంటే మనకు రీడింగ్ అండి, రీడింగ్ 100% గా జెన్యూన్ రీడింగ్ అండ్ షోరూమ్ track కూడా ఉంది. నేను మళ్ళీ పంపిస్తాను కావాలంటే మీకు. ప్రస్తుతానికి అయితే నేను తేలేదు, ఫోన్ లేదు, మీకు వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా ఇస్తాను. ఓకే, ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా, ఇంకా etios కావాలన్నా దయచేసి మా కాంటాక్ట్ చేసుకోండి. మా మొబైల్ నెంబర్స్ కూడా మీకు స్క్రోలింగ్లో ఇస్తాను, అందుకని దయచేసి ఓకే మా వీడియోస్ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కూడా మీ ఫ్రెండ్స్ తోటి ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటూ ఉండండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరా మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.